Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము నీవు మరణించునప్పుడు. దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యోహాను సువార్త పదవ అధ్యాయము పదవ వచనము. పలు సంవత్సరముల క్రితము లండన్లో ఈస్ట్ సరే ఆసుపత్రి నందు శ్రీమతి బర్గెస్ అనే ఒక స్త్రీ మరణపడక ఎందుండెను. ఆమె పడకకు ప్రక్కనున్న పడకలో జోన్ ప్లంరిడ్జ్ అనే స్త్రీ మిక్కిలి బలహీనురాలుగా పరుండి ఉండెను. ఒక దినము రాత్రి జోన్ ఆసుపత్రి ప్రధాన ద్వారము నుండి రెండు కొమ్ములు ఉన్న ఒక దయ్యము వచ్చుట చూచెను. అది తిన్నగా శ్రీమతి బర్గెస్ గారి పడక యొద్దకు వచ్చి ఆమె కన్నులకు ముందుగానే ఆ స్త్రీని మోసుకొని పోవుట ఆమె చూచెను. ఆ సమయములోనే శ్రీమతి బర్గెస్ బిగ్గరగా కేకవేసి మరుక్షణమే మరణించెను. ఇది చూచిన వెంటనే అప్పటి వరకు త్రాగుటకు బానిస అయిన జోన్ ప్లంరిడ్జ్ తన పాపములు ఒప్పింపబడినదై తన జీవితమును క్రీస్తునకు సమర్పించుకొనెను. తదుపరి దినములలో ఆమె క్రీస్తు యొక్క ప్రియమైన సేవకురాలుగా మారి వందల కొలది ఆత్మలను క్రీస్తు యొద్దకు నడిపించెను. దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును. అవును, మొదటిగా దొంగ అనగా అపవాది. మన జీవితము నుండి సమాధానము, సంతోషము, కృప మొదలగు వాటిని దొంగిలించును. ఆఖరికి మన ప్రాణమునే వాడు దొంగిలించును. ప్రభు అయిన యేసు అయితే మనకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును వచ్చిరి. నీవు ఈ దినము మరణించిన ఎడల నీ నిత్యమును ఎక్కడ గడిపెదవు? ప్రభు అయిన యేసు ఆయన యొక్క దూతలు వచ్చి నిన్ను పరలోకమునకు మోసుకొని పోవుదురా, లేక అపవాది నిన్ను నరకాగ్నికి మోసుకొని పోవునా? నీవు ప్రభు అయిన యేసును వెంబడించుటనే ఎన్నుకొనెదవు గాక. ఆయనే మన జీవమును సమాధానమునై ఉన్నారు. నీ యొక్క తీర్మానమే నీ గురిని నిర్ణయించును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.